Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పొడి పొడిగా ఉండే సేమియా ఉప్మాని ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలను బట్టి చేశారంటే చాలా బాగా వస్తుంది, చాలా పొడి పొడిగా ఉంటుంది. ముందుగా అయితే ఒక ప్యాన్ అయితే తీసుకుందాము. ఆ ప్యాన్లోకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆ ఆయిల్లోకి ఒక కప్పు సేమియాలను అయితే వేసుకున్నాను. ఈ సేమియాలని లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, కొంచెం కలర్ వచ్చింది కదండి. వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అదే ప్యాన్లోకి ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఈ ఆయిల్ అనేది హీట్ అయిపోయాక ఈ ఆయిల్లోకి ఒక్క స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని చాలా దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని కట్ చేసి ఆయిల్లోకి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక ఒక టమాటాని ఇలా చిన్న పీసులా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది semiya uppma. ఈ టమాటా కొంచెం మగ్గించుకుందాము. ఒక క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, టమాటా అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇదంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియాను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ వేసేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, బాగా బాయిల్ అవుతున్నాయి కదండి వాటరు. దీనిలోకి మనం వేయించి పెట్టుకున్న సేమియాని దీనిలోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అంతా బాగా కలిపేసుకొని చూడండి, సేమియా అనేది బాగా ఉడికిపోతుంది కదండి. దీనిలోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి.
ఈ వాటర్ అంతా ఇంకిపోయేలాగా కొంచెం ఉడికించుకోండి సేమియాని. వాటర్ అనేది తగ్గిపోయింది కదండి, ఈ టైంలో ఒక క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సేమియా బాగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇలా చేసుకుంటే చాలా పొడి పొడిగా వస్తుంది semiya uppma. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.